అందరికీ నమస్కారం. Welcome to juicy Junnu vlogs. గుత్తి వంకాయ కూర చేశానండి, చాలా బాగుంటుంది, టేస్టీ అయితే అద్దిరిపోతుంది. ముందుగా నేను ఎలా చేసానో చూడండి. స్టవ్ మీద కడాయి పెట్టేసి వేడెక్కగానే పల్లీలు వేసి వేయించుకొని ఆ తర్వాత ధనియాలు వేసుకోవాలి. ఆ తర్వాత జీలకర్ర, జీడిపప్పు, ఎండుమిర్చి, గరం మసాలా అంటే ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, నువ్వులు, కొంచెం కొబ్బరి పొడి, కరివేపాకు, గసగసాలు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ వేంపుకొని అవి కాస్త చల్లారనివ్వాలి. అవి చల్లారేలోపు వంకాయలు కడిగి వంకాయను మసాలా పెట్టుకునే విధంగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. ఆ తర్వాత మసాలాలన్నీ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకొని అదే మసాలా పౌడర్లో కారము, పసుపు ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఆ తర్వాత అల్లము, ఎల్లిపాయలు, ఉల్లిపాయలు, టమాటాలు, చింతపండు, రుచికి సరిపడా ఉప్పు, ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇది మిక్సీ పట్టేటప్పుడు ఆ మిశ్రమము కొంచెం గట్టిగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా పట్టేసుకొని వంకాయలలో ఈ మిశ్రమాన్ని పెట్టేసి ఒకదాని తర్వాత ఒకటి పెట్టేసుకొని ఇలా ప్లేట్లో పక్కకు పెట్టేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద మరొక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కాస్త కరివేపాకు వేసుకొని కాస్త వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత మనము వంకాయలను తీసుకొని దీంట్లో ఇలా పెట్టేయాలండి. కడాయిలో వేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అన్ని వంకాయలు, మసాలా పెట్టిన వంకాయలన్నీ కడాయిలో వేసుకోవాలి. కాస్త వేగనిచ్చి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసిన తర్వాత చూడండి, మరొకసారి ఇలా కలిపేసుకోవాలి. మరొకసారి మూత పెట్టి ఆ తర్వాత మూత తీసిన తర్వాత చూడండి ఎంత బాగా ఉడికిపోయినాయి కదండి. ఇప్పుడు మరికొంచెం మసాలా ఇలా వేసేసుకోవాలి. అదేనండి, మసాలా మిశ్రమం అంతా ఇలా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ my channel తప్పకుండా.
ఇలా వేసుకొని కాస్త ఉడకనివ్వాలి. ఆ తర్వాత మిక్సీ జార్లో కొన్ని వాటర్ పోసుకొని ఇలా వేసేసుకోవాలండి, వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు మరొకసారి మూత పెట్టేసి ఉడకనివ్వాలి. చూడండి, ఇప్పుడు మూత తీసిన తర్వాత నూనె అంతా పైనకు వస్తుంది కదండి. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసేసుకోవాలి. గరం మసాలా వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. సూపర్ టేస్టీగా ఉంటుందండి. అన్నం చపాతీకి, బగారా రైస్కి సూపర్గా ఉంటుందండి. ఫైనల్గా కాస్త కొత్తిమీర వేసుకోవాలి. అలాగే ఒకవేళ రుచి చూసుకొని ఉప్పు కూడా వేసుకోండి, ఉప్పు తక్కువైతే. సూపర్ టేస్టీ అదిరిపోయే గుత్తి వంకాయ కూర రెడీ అండి. Thank you friends.